జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి చివరికి ఎలా తయారైందో చూసారా? తన కార్యకర్తలే, తన నాయకులే, తన ఎమ్మెల్యేలే తన్ని నిందించి కార్యకర్తలైతే తిట్టే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అది వాస్తవమే. ఎందుకంటే నాయకులు కార్యకర్తలు లేని లీడర్ లేరు. వీళ్ళెంతో కష్టపడి 5 సంవత్సరాలు కష్టపడి ఆయన్ని సీఎం చేయడానికి 12 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటే చివరికి ఆ కార్యకర్తల్ని నాయకులను మర్చిపోయాడు. వాలంటరీ వ్యవస్థ ద్వారా చేసి నేనే హీరోని, నేనే సీఎం, నేనే జగన్ ఒక్కరే కనపడాలని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయి కార్యకర్తలకు నాయకులు వదిలేశాడు క్లియర్ కట్గా. ఎందుకంటే ఏ మీటింగ్లోనైనా సరే, సీఎం మీటింగ్లో, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో నా కార్యకర్తలు నా నాయకులు అన్న మీటింగ్ ఉంటే చూపించండి. ఎక్కడ కూడా ఒక్కసారి పేరెత్తేవాడు కదా. అంటే తర్వాత కరప్షన్ ఉండకూడదు, కరప్షన్ ఉండకూడదు అని చెప్పేసి అలా ఆలోచించి ఇలా చేశాడా అంటే, మరి ఇప్పుడు ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి ఈ కరప్షన్ చేశాడు, ఈ కరప్షన్ చేశాడు అన్నదానికి ఈయన ఎలా సమాధానం చెప్తారు? ఒకటే గుర్తుంచుకోవాలి, ఒక నాయకుల వల్ల ఏ నాయకుడైనా సరే ఒక లీడర్ అవ్వాలంటే ఏ పార్టీ అవనివ్వండి, నేను విశ్లేషణ మాత్రం చెప్తున్నాను. ఆ కార్యకర్తలు నాయకులు లేనిదే ఎవ్వరూ కూడా ఎమ్మెల్యే కాలేరు, సీఎం కాలేరు. అది గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకున్న రోజు ఆ నాయకుడికి కానీ కార్యకర్తకి కానీ ఇచ్చిన గౌరవం మిమ్మల్ని మంచి లీడర్ని చేస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే పక్కన పెట్టారో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో ఎవరికైనా అదే పడుతుంది. అది అసాధ్యం. నేను ఒక లీడర్ని, ఎవరైనా అంతే. దయచేసి అది ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలి. మీరు నాయకులు అవ్వాలంటే మీ వెనకాల కార్యకర్తలు ఉంటేనే అవుతుందని జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చెంపదెబ్బ తగిలినట్టు వచ్చింది. బాగా ఎవరినైతే నమ్మి ఎవరినైతే సలహాలు పాటించారనో, అది పాటించారో లేదో కానీ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సలహాలు పాటించి చివరకు ఈయనకు సలహాలు ప్రతి ఒక్కరూ చెప్పే కాదు తిట్టే రకంగా వెళ్తున్నాయంటే ఆలోచించండి.